అందరికీ నమస్తే. సౌదీ అరేబియా కపాల వ్యవస్థని రద్దు చేయడం జరిగింది. కపాల వ్యవస్థ అంటే ఏంటంటే ఒక రకమైన వెట్టి చాకిరీ. పంతొమ్మిది వందల యాభై తర్వాత సౌదీ అరేబియాలో భారీగా ఆయిల్ నిక్షేపాలు బయటపడడం జరిగింది. దాని ద్వారా అక్కడ ఆదాయం రావడం జరిగింది. ఆ ఆదాయంకు తగ్గట్టు అక్కడ ఉన్న స్థానికులు అభివృద్ధి చెందారు. ఆ అభివృద్ధిలో భాగంగానే భవనాలు కానీ ఎన్నో పరిశ్రమలు కానీ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు చేయడానికి మొత్తము లేబర్ కావాలి. అక్కడ ఉన్న వాళ్ళు మొత్తము ధనవంతులు అయిన తర్వాత అక్కడ పనులు చేయడానికి ఎవరు లేరు. దానితో ఇతర దేశాల నుంచి చాలామంది పొట్ట చేత పట్టుకొని అక్కడ పనులు చేయడానికి వెళ్ళిండ్రు. అదేవిధంగా అక్కడ సంపాదన కూడా ఆ విధంగానే ఉండే. కానీ ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళ పాస్పోర్ట్ కానీ పూర్తిగా అక్కడ ఎవరి దగ్గర పని చేస్తున్నారో వాళ్ళు లాక్కోవడం జరుగుతుంది. ఆ లాక్కున్న తర్వాత వీళ్ళు చనిపోయే పరిస్థితిలో ఉన్నా కూడా వీళ్ళని వాళ్ళ దేశాలకు పంపించే వాళ్ళు కాదు. అదేవిధంగా వీళ్ళకు జీతాలు ఇచ్చినా ఇవ్వకున్నా కూడా ఎవరు అడగరు. అసంటి భయంకరమైన ఒక వెట్టి చాకరీ వ్యవస్థని సౌదీ అరేబియా ఇన్ని రోజులు నడిపించడం జరిగింది. కానీ భారతీయ సినిమా ఒకటి the goat అని, ఈ సినిమా ఎంత భయంకరమైన ప్రకంపనలు తెచ్చిందంటే కపాల వ్యవస్థ మీద. ఆ సినిమా హీరో పృథ్వీరాజు. ఆ పృథ్వీరాజుని అక్కడ సౌదీ అరేబియాకు పొట్ట చేత పట్టుకొని వెళ్ళిన తర్వాత ఏ విధంగా అక్కడ వాళ్ళ యొక్క యజమాని పాస్పోర్ట్లు కానీ అన్నీ తీసుకొని చివరికి అతను చావు బతుకుల నుంచి ఏ విధంగా బయటపడ్డాడో ఒక కండ్లకు అద్దినట్లు ఈ సినిమా మొత్తం చూపించడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ Prithviraj the coat the goat సినిమాలో పృథ్వీరాజు అనుభవించిన నరకయాతన వందల మంది కూడా నరక నరకాన్ని అనుభవించిండ్రు. దీని ద్వారా అక్కడ కపాల వ్యవస్థ ఎంత భయంకరంగా ఉందో, వెట్టి చాకిరి కన్నా ప్రమాదకరమైన ప్రస్తుతము ఏ దేశంలో కూడా అసలు వ్యవస్థ లేదు. కానీ సౌదీ అరేబియాలో ఇలాంటి భయంకరమైన వ్యవస్థ ఉంది. దాన్ని ఖచ్చితంగా తీసేయాలని ఎప్పటి నుంచో కూడా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సినిమా ప్రభావము ప్రభావము ఆ కపాల వ్యవస్థ మీద చాలా ప్రభావం చూపించింది. ప్రస్తుతం ఆ కపాల వ్యవస్థ మొత్తం తొలగించిందంటే దానికి కారణము the goat cinema అని చెప్పొచ్చు. The goat సినిమాని అక్కడ సౌదీ అరేబియా ప్రభుత్వము బ్యాన్ చేయన చేయడానికి కూడా వెనకాడలేదు. ఆ సినిమా బ్యాన్ చేస్తామని కూడా ఒక వార్త కూడా రావడం జరిగింది. అంతా సౌదీ అరేబియా మీద ఈ ఎఫెక్ట్ చూపించింది. సౌదీ అరేబియా అంత అభివృద్ధి చెందిందంటే పక్కా ఇక్కడి నుంచి ఇతర దేశాల నుంచి పని కోసం అక్కడ వెళ్ళిన వాళ్ళ వల్లనే సౌదీ అరేబియా అంత అభివృద్ధి చెందింది. ముఖ్యంగా అక్కడ కపాల వ్యవస్థ ఏ దేశానికి లాభమైనంటే సౌదీ అరేబియాకి ఎక్కువగా పనికి వెళ్ళే వాళ్ళు మొత్తము ఈ వెట్టి చాకిరీ వ్యవస్థలో బానిసత్వంగా మారిన వాళ్ళు కేవలం ముఖ్యంగా మన దేశం వాళ్ళే.
మన దేశం వాళ్ళు అక్కడ పోయి ఎంతమంది నరకయాతనతో అక్కడ ఉన్న పరిస్థితులని అక్కడ మమ్మల్ని బతికించండి అని వీడియోలు కూడా పెట్టడం జరిగింది. చాలామంది కొంతమంది రాజకీయ నాయకులు కూడా ముందుకొచ్చి వాళ్ళని కాపాడడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో ఈ కపాల వ్యవస్థ సౌదీ అరేబియా రద్దు చేయడం ద్వారా వీళ్ళ యొక్క కష్టాలు కొంతవరకు తొలగించే తొలగిపోయాయని అర్థం చేసుకోవచ్చు. ఈ దీని ద్వారా ఇప్పటి నుంచి అక్కడ వెళ్ళిన వాళ్ళు ఏ యజమాని దగ్గర పని చేసుకోవచ్చు. పాస్పోర్టు తన దగ్గరనే ఉంటుంది. తనకి ఇష్టం ఉన్నప్పుడు ఆ పని నచ్చకుంటే అక్కడి నుంచి వాళ్ళ దేశానికి వాళ్ళ ప్రాంతానికి వెళ్ళొచ్చు. ఇసుంటి ఒక గొప్ప ఒక ఉద్యమము మొదలయ్యి కపాల వ్యవస్థని రద్దు చేసే విధంగా సౌదీ అరేబియా ప్రకటించింది. దానికి మొత్తానికి కారణము the goat cinema. The goat cinema ఈ కపాల వ్యవస్థ రద్దుపై చాలా ప్రభావం చూపించింది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ సినిమా మంచి హిట్ అయింది. దాని ద్వారా సౌదీ అరేబియాలో ఎంత నీచమైన పరిస్థితులు ఈ కపాల వ్యవస్థ ద్వారా అక్కడ యజమానులు వాళ్ళని ఏ విధంగా వెట్టి చాకిరీ చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఈ సినిమా ద్వారానే ఆ ఉద్యమం ఇంకా తీవ్రస్థానం దాటి సౌదీ అరేబియా మీదే ఒక పెద్ద మచ్చని తీసుకొని వచ్చే విధంగా మారింది. దానితో అక్కడ దిక్కుతోచని పరిస్థితులు ఈ కపాల వ్యవస్థని రద్దు చేస్తేనే మంచిదని అక్కడ సౌదీ అరేబియా కింగ్ ఆ కపాల వ్యవస్థని రద్దు చేయడం జరిగింది.